నీకు ఒక కుటుంబాన్ని ఇచ్చినాడు, అది ఉపకారం కాదా? దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యం అదొక ఉపకారం కాదా? దేవుడు నీకు ఒక ఉద్యోగం ఇచ్చినాడు, అది ఉపకారం కాదా? దేవుడు నీకు ఒక వ్యాపారం ఇచ్చినాడు, అది ఉపకారము కాదా? ఎంతో మందికి లేని ఆహారము దేవుడు నీకు ఇచ్చి పోషిస్తున్నాడు, అది ఉపకారము కాదా? ఎంతో మంది కుటుంబాలు సతమతమైపోయి నలిగిపోతున్నారు, నీ కుటుంబంలో సమాధానం ఇచ్చి ఉన్నాడు, అది ఉపకారము కాదా? నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు, దుఃఖ దినాల్లో ఉన్నప్పుడు చేయూతనిచ్చి చేతులు పట్టుకొని నిన్ను లేవనెత్తినాడు, అది ఉపకారము కాదా? నువ్వు రోగివై పడుకొని ఉన్నప్పుడు నీ పడక దగ్గర కూర్చొని ఆయన నిన్ను ఆదరించి నీ కన్నీరు తుడిచి నిన్ను స్వస్థపరిచినాడు, అది ఒక ఉపకారము కాదా? ఎన్నో సంవత్సరాలుగా సంతానము లేకుండా బాధపడ్డా దేవుడు నీ గర్భాన్ని తెరిచి గర్భఫలమునిచ్చినాడు, అది ఒక ఉపకారము కాదా? ఎన్నో సంవత్సరాలుగా వివాహము కాని నీ జీవితంలో వివాహాన్ని దేవుడు చేస్తున్నాడే, అది ఒక ఉపకారము కాదా? ప్రతిరోజు నీకు కావలసిన ఆహారాన్ని ఇచ్చి నిన్ను పోషిస్తున్నాడు, అది ఒక ఉపకారము కాదా? నీకు వస్త్రం ఇచ్చినాడు, అది ఒక ఉపకారము కాదా? బైబిల్ ఏం చెప్తుందంటే ఈ నాలుగు వాగ్దానాలు నీ జీవితంలో నెరవేరాలని ప్రతి ఉదయకాలం నా సన్నిధిలో మోకరించి నేను చేసిన ఉపకారములన్నిటినీ మరువక ధ్యానించు వాడికి ఈ వాగ్దానాలు సొంతం అవ్వబోతున్నాయి.